వనపర్తి జిల్లాలో జోరుగా సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే నిర్వహిస్తున్న సిబ్బంది అనుమతి లేనిదే సెలవు తీసుకోవడానికి వీలు లేదని జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి సూచించారు. సోమవారం సాయంత్రం కలెక్టర్ ఛాంబర్లో కుటుంబ సర్వేపై అధికారులతో సమీక్షను నిర్వహించారు. ఇప్పటి వరకు సర్వే పూర్తి చేసిన ఇళ్ల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఎన్యూమరేటర్ బ్లాక్కు ఒక ఎన్యూమరేటర్ ఖచ్చితంగా ఉండే విధంగా చూడాలని సిపిఓను ఆదేశించారు. జిల్లాలో మొత్తం 1324 ఈబీలుగా గుర్తించడం జరిగిందని, ఇందులో 15,04,793 కుటుంబాలను గుర్తించడం జరిగిందని, ప్రతి ఈబీకి ఒక ఎన్యూమరేటర్ను నియమించేటట్లుగా సిపిఓ భూపాల్ రెడ్డి వివరించారు. ఈరోజు సాయంత్రం వరకు 30,517 కుటుంబాల సర్వే పూర్తయిందని చెప్పారు. ఇందులో గ్రామీణ ప్రాంతంలో మొత్తం 23,742 కుటుంబాలు కాగా, మున్సిపాలిటీలోని 6,775 కుటుంబాలను సర్వే చేయడం పూర్తి చేసినట్లుగా తెలిపారు. స్పందించిన కలెక్టర్ ప్రతి ఎన్యూమరేటర్ రోజుకు కనీసం 10 కుటుంబాలు సర్వే పూర్తి చేయాలని, తన అనుమతి లేకుండా ఎన్యూమరేటర్ సెలవు పైన వెళ్లడానికి వీలు లేదని తెలిపారు.